లింగాలగణపురం మండలం నెల్లుట్ల, కుందారం గ్రామాలలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ ప్రజాపాలన కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ముఖ్యమంత్రి సందేశాన్ని తెలుపుతూ కార్యక్రమాలను ప్రారంభించారు. ప్రత్యేక అధికారుల సమక్షంలో దరఖాస్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు తగిన చర్యలు తీసుకుని అన్ని ఏర్పాట్లు కల్పించి దరఖాస్తుదారులు ఫారాలను సంబంధిత కేంద్రాల వద్దనే తీసుకోవాలని దరఖాస్తులు తగినన్ని అందుబాటులో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ వినయలత, ఎంపీడీఓ సురేందర్ నాయక్, ప్రత్యేక అధికారి లత, వివిధ శాఖల అధికారులతో ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత అభయహస్తం కార్యక్రమంలో ప్రజాపాలన కార్యక్రమం నడుస్తూ ఉంది. దరఖాస్తుల స్వీకరణ నడుస్తూ ఉన్నది. ప్రభుత్వం వారు మరి సప్లై చేసిన కుటుంబ వివరాల అప్లికేషన్ ఫామ్స్ను నింపేసి కౌంటర్ల ద్వారా, అంటే ఒక ఉదాహరణకు నా మండలంలో 2 టీంలు చేయడం జరిగింది. ఒకటి ఎంఆర్ఓ టీము, ఒకటి ఎంపీడీఓ టీము. ఎంపీడీఓ టీంలో 10 మంది, ఎంఆర్ఓ టీంలో 10 మంది. అదేవిధంగా ఈ 10 మంది కలిసేసి డేట్ల వారీగా డివైడ్ చేసుకోవడం జరిగింది. పెద్ద గ్రామ పంచాయతీలను ముందుగానే తీసుకోవడం జరిగింది. ఈరోజు 28వ తారీఖు నుంచి మేము అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్ ఇచ్చిన అప్లికేషన్లను నింపిన తర్వాత ఆధారయుక్తంగా తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఒకవేళ ఏదైనా చిన్నపాటి ఆధారం లేకున్నా కూడా అడ్జస్ట్మెంట్ కోసంగాను తీసుకుంటూ ఉన్నాం. ఇది కేవలం డాటా ఎంట్రీ కోసంగాను, డాటా సేకరణ కోసంగాను తీసుకుంటూ ఉన్నాము. చాలామందికి చాలా రకాల డౌట్లు వస్తున్నాయి. ఆ డౌట్లు ఇక్కడ మరి డయాస్ ద్వారా కూడా క్లియర్ చేసుకుంటూ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. దరఖాస్తుదారుల సంఖ్య కూడా మేమే ఇక్కడ డిక్లేర్ చేయడం జరుగుతూ ఉన్నది. తర్వాత ప్రతి అంశంలోనూ అంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న 6 గ్యారంటీల విషయంలో మనకు దీంట్లో 5 ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన ఎవిడెన్సెస్ కూడా మేము తీసుకొని, అంటే ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ కానివ్వండి, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ కాపీ కానివ్వండి తీసుకుంటున్నాము. ఇక వ్యక్తులు ఎక్కువ శాతం వచ్చేది ఏమంటే రేషన్ కార్డులు ఇవ్వమని చెప్పేసి వస్తున్నారు. దానికి ప్రత్యేకమైన ఒక కౌంటర్ ఏర్పాటు చేసుకుంటున్నాము. వాళ్ళు ఇస్తున్నప్పుడు కాదనలేని పరిస్థితి, లేదా అదే గోలలో ఈ కౌంటర్లు ముందుకు నడిచే పరిస్థితి లేదు కాబట్టి. తర్వాత ఈ 5 కాలంలో మాత్రం సద్వినియోగం చేసుకున్నాం. ప్రజలందరూ కూడా ప్రతి ఇంటికి ఎన్రోల్మెంట్ జరగాలి, అయితేనే వారి దగ్గర ఉన్న సమస్యలు ఏదో మన దృష్టికి వస్తాయి. మేము కూడా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉంటాం, ఈ పై అధికారులకు తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి దాని ద్వారా పరిష్కారం జరగడానికి అవకాశం ఉంది.
కరుణాకర్ అనే అబ్బాయికి పింఛను కింద కాలు బెల్ట్ ఉంటుంది.
ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. అప్లికేషన్ లేదని వాపస్ పోవాల్సిన అవసరం లేదు.
కరుణాకర్ అనే అబ్బాయికి పింఛను రాయమంటే ఆయన సార్ని అడిగి రాపో
మీరు అప్లికేషన్ నన్ను అడగండి అంటే ఎవరినైనా అధికారి ఉంటే ఆ అధికారిని అడగండి, వారు కంపల్సరీగా ఇస్తారు.
కరుణాకర్ అనే అబ్బాయి
వాటన్నిటినీ పూర్తి స్థాయిలో ప్రతి కాలం కూడా నింపండి.
కాలు కింద ఇట్లా పోయింది అడుగు.
ఏ కాలంలోనైనా మీరు తక్కువ సమాచారం ఇవ్వడం వల్ల సరైన సమాచారం మాకు రాదు కాబట్టి, పూర్తి వివరాలు రాదు కాబట్టి అది కొంచెం డార్క్లో పడడానికి అవకాశం ఉంది. అట్లా కాకుండా ఉండాలంటే టైం కేటాయించుకొని, ఒకే రోజు కాదు ఇది, 6వ తారీఖు వరకు నడుస్తూ ఉంది ప్రోగ్రాం కాబట్టి మధ్యలో ఒక 2 రోజులు 31వ తారీఖు, 1వ తారీఖు కొత్త సంవత్సరం పాత సంవత్సరాల కలయికలో ఆ రోజులు మాత్రమే సెలవులు ఉన్నాయి.
అది ఎవరు చేయించుకోవాలి? గవర్నమెంట్ ఎప్పుడో తెలియదు
మిగిలిన రోజులలో సదా మీకు మా అంగన్వాడీ కార్యకర్తలు, ఐసిడిఎస్ వాళ్ళు, మన వివోలు, మన పంచాయతీ కార్యదర్శులు ముఖ్యంగా అక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసి కౌంటర్లకు బారికేడ్లు, అంటే ఎటువంటి డిస్టర్బ్ జరగకూడదని బారికేడ్లు కట్టాము, వాటర్ ఫెసిలిటీ ఇచ్చాము.
ఎన్నోసార్లు ఇట్లా పేపర్ రాయించినా కానీ ఎవరు ఐసిడిఎస్లలో వస్తారు. మరి వైట్ పేపర్ రాసిరా?
ఒకవేళ అంతగా మీకు ప్రాబ్లం అయితే దూరం పోయి జిరాక్స్ తీసుకోలేరని చెప్పేసి దగ్గరలో జిరాక్స్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయించడం జరిగింది.
కరెంట్
వాటి ద్వారా కూడా మీకు ఫుల్ షేప్లో ఇస్తే ప్రభుత్వానికి మనం ఫుల్ షేప్లో ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పేసి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.